అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధులను విడుదల చేశారు. మరి అంటే పంతొమ్మిది విడతలను పూర్తి చేసి ఇరవై విడత నిధుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలిపారనమాట. మరి ఇరవై విడత నిధుల విడుదల మీకు జమ కావాలంటే మీరు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు అందించడం అయితే జరిగింది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి ఇరవై విడత డబ్బులు తీసుకోవాలంటే అనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు అందించడం అయితే జరిగింది. మరి ఏపీలో ఉన్న రైతులకు పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రాబోతున్నాయి. అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు ఇప్పటికే రైతు భరోసా డబ్బులు పడుతూ ఉన్నాయి. దాంతోపాటు ఈ పీఎం కిసాన్ డబ్బులు కూడా వస్తాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మరి పీఎం కిసాన్కి సంబంధించిన ఇరవై విడతకు కూడా ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది మనకు కేంద్ర ప్రభుత్వం. మరి ఈ ఫైనల్ డేట్ ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపారన్నమాట. అంటే ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం తరపున రైతులకు పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత నిధులకు కూడా ఆమోదమైతే తెలిపిందనమాట. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావనేది ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఎవరైతే గత పంతొమ్మిది విడత డబ్బులు పడ్డాయో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మనకు అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. గత పంతొమ్మిది విడత డబ్బులు పడిన వారికి. ఒకవేళ గత పంతొమ్మిది విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఏంటంటే మనకు కారణాలు ఉంటాయి. అంటే ఈకేవైసీ ప్రాబ్లమ్ అనో, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లమ్ అనో, లేకపోతే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్ అనో, ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోమని చెప్పి గతంలో కూడా మనకు కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి చాలామంది రైతులు చేసుకున్నారు, మరికొంతమంది రైతులు చేసుకోలేదు. మరి ఏ రైతులైతే చేసుకోలేదో ఆ రైతులకు మనకి ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. మరి డబ్బులు పడినటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. వెంటనే కూడా మీరు ఇలా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను అందిస్తామని చెప్పేసి చెప్పింది. కాబట్టి రైతులు ఏమి ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకి పంతొమ్మిదో విడత రాకపోయినా కూడా మీరు కనుక ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు ఇరవై విడత డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇరవై విడత కింద మీరు డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న ప్రతి రైతు కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా, మరి ఈ అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ప్రభుత్వం చాలా పక్కాగా నిజమైనటువంటి అర్హులకు మాత్రమే డబ్బులు అందించాలి, ఎవరు కూడా అనర్హులకు డబ్బులు రాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు, మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాలను స్పష్టం చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఉన్నాయా లేదని చెప్పి చెక్ చేసుకుని చెప్తూ ఉంటాను వీడియోలో. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం మీకే స్వయంగా తెలుస్తుంది. మరి ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ముఖ్యంగా మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. మరి ఈకేవైసీ మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఈకేవైసీ మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోమని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లియర్గా మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే ఈకేవైసీ ప్రాబ్లంతోనే ఎక్కువ శాతం మంది రైతులకు డబ్బులు పడలేదన్నమాట. మరి అటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సృష్టించడం మరొకసారి సూచించింది. మరి ఎవరైతే మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మనకు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ సేవ కేంద్రానికి వెళ్ళి, లేకపోతే మీ ఫోన్లోనే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు చేసుకోవాలి, అంటే చెక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ కాకుండా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. మరి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే వెంటనే కూడా ఆధార్ అనేది లింక్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ లింక్ అయి ఉంటేనే మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆధార్ కనుక లింక్ లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. కాబట్టి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకొని, ఇప్పటికే చాలామంది రైతులు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా అయి ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా ఈ విషయాలన్నీ కూడా మనకు అందిస్తూ ఉందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ఈ నెల ఇరవై నాలుగు నుంచి అంటే మనకు రేపటి నుంచి మనకి డబ్బులు పడతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పింది. కానీ మళ్ళీ కూడా ఇంకా అధికారికంగా మనకు పీఎం కిసాన్ వెబ్సైట్లో అప్డేట్ రాలేదు. కాబట్టి మనకి డబ్బులు ఇప్పట్లో పడే అవకాశం లేదు. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడత మీకు రావాలి అంటే ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా మీకు అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా అయ్యి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప ఇవి కాకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి, మీకు ఇవి అయ్యాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి రైతులకు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆదేశాలను జారీ చేస్తూ రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటూ వారికి ఒక పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది మా చాలా మంచి అవకాశం. మరి రైతులు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే మీకు డబ్బులు ఆగకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏపీలో ఉన్న రైతులకైతే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే అందించబోతున్నాయి. ఒకటి చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకం అన్నమాట. రెండో చూసుకుంటే మనకు పీఎం కిసాన్. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ఈ రెండు పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాలను స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగానే మీకు యొక్క డబ్బులు వస్తున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి మీకు ఎక్కడా కూడా ప్రాబ్లం అయితే లేదు, తప్పకుండా మీకు డబ్బులు వస్తాయి. ఏ రైతులు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదనమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అందిస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందవచ్చు. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి సాయం అయితే అందుతుందని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మరి ఏపీలో ఉన్న రైతులకైతే ఏడు వేల రూపాయలు వస్తాయండి పీఎం కిసాన్ ఇరవై విడత ఎప్పుడు వస్తుందో అప్పుడు. తెలంగాణలో రైతులకు ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి కాబట్టి వారికి మనకు ఖచ్చితంగా ఈ విధంగా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో కూడా లిస్ట్లో ఆల్రెడీ విడుదలయ్యాయి, లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా, లిస్ట్లో పేర్లు లేకపోతే ఏం చేయాలనేది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మరి ఆ వీడియోస్ అన్ని కూడా చూడండి, దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండండి. మనకు ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా చాలా క్లారిటీగా ఈ విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు ఇచ్చాయి. మరి తప్పకుండా ఈ విధంగా చేసుకుని చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడతకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి.